హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇంటి దగ్గర నుండి అదే చికెన్ టిక్కల కొద్ది బిర్యానీ గిన్నె తీసుకున్నా కదా, బిర్యానీ గిన్నె ఇక్కడికి తెచ్చుకున్నాను. ఈరోజు అయితే ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఈ బిర్యానీ గిన్నెలో అయితే మంచిగా కుల్లగా వచ్చింది, ఫ్రీగా ఉడికిందన్నమాట rice chicken. Full video skip చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి చూద్దామా వీడియో. ఫస్ట్ నేనైతే ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నాను. కేజీన్నర చికెన్కి కేజీ రైస్ అయితే బిర్యానీ వేస్తున్నాను. కేజీన్నర చికెను మంచిగా ఫ్రెష్గా కడిగి బాయిల్ చేసే ప్యాన్లో వేస్తున్నాను. వేసి ఇవన్నీ చూడండి, ఇలా మంచిగా నిమ్మకాయ పసుపుతోటి కొంచెం సాల్ట్ వేసి ఫ్రెష్గా కడిగిన 3-4 టైమ్స్. ఇలా కడిగిన తర్వాత ఇలా ప్యాన్లో వేసుకొని సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఈరోజే ఫ్రెష్గా నూరినన్నమాట. ఇది వచ్చేసి జీలకర్ర, గరం మసాలాలు, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే పచ్చిమిర్చి ఇలాచీలు వేయాలి. 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇవి ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్, సగం కప్పు పెరుగు, ఒక సగం నిమ్మకాయ ఒక్క రసం పిండి వేయాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఇవి ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది వేస్ట్ చేయకుండా ఇందులో వేయాలి. వేసి కలుపుకోవాలి మంచిగా. ఇలా కింది మీది కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు రైస్ నానబెట్టుకుందాం. కేజీ రైస్ అయితే బిర్యానీ రైస్ తీసుకున్నాను. బిర్యానీ రైస్ మనం బిర్యానీ చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ వాటర్ పోసి కడిగి వంపేసుకొని మళ్ళీ థర్డ్ టైం అయితే వాటర్ పోసి నానబెట్టాను. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ ఉడికించుకుందాం. చికెన్ ఒక 40% ఉడికితే చాలు. ఒక సైడు చికెన్ ఉడుకుతుంది, ఒక సైడ్ ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ సరిపడ, మనం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, అలా వాటర్ వేసుకొని మసాలా దినుసులు, జీలకర్ర, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, బగారాకు, కొత్తిమీర, పుదీనా, కొంచెం సాల్ట్, మనకు రైస్ సరిపడా సాల్ట్, ఆయిల్, ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా అది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. అప్పటి వరకు ఈ చికెన్ కూడా ఉడికింది చూడండి, ఎసరు వచ్చింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఉడికించుకోవాలి.
ఒక 70% ఉడికించుకోవాలి రైస్ని. రైస్ ఉడుకుతుంది ఒక సైడు. బిర్యానీ గిన్నె తీసి దీనికి ఒక చెంచాడు నెయ్యి, కొంచెం ఆయిల్, మన ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇప్పుడు 3 టైమ్స్ యూజ్ అయింది, వేస్ట్ చేయకుండా ఇలా చికెన్లో రైస్లో ఇప్పుడు బిర్యానీ బౌల్కు అడుగున ఇలా రాయాలి. ఇలా రాసిన తర్వాత ఉడకబెట్టిన చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఇలా చుట్టూ మొత్తం ఇట్లా పరిచి రైస్ అయితే చూడండి ఉడికింది, 70% ఉడికింది. ఇట్లా మనం చుంచితే విరగాలన్నమాట రైస్. ఇలా ఉడికిన తర్వాత జాలి బుట్టలు వేసుకొని వాటరు అస్సలు లేకుండా, వాటర్ అస్సలు లేకుండా నీళ్ళు పోయేంత వరకు అలాగే ఉంచాలి. ఆ తర్వాత చికెన్ మీద నుండి ఇలా రైస్ వేసుకొని ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత చూడండి ఇలా కొంచెం పసుపు తీసుకున్నాను. ఫుడ్ కలర్ వేస్తలేను, ఫుడ్ కలర్ కెమికల్ కలుస్తాను వేస్తలేను. కొంచెం పసుపు తీసుకొని కొంచెం పచ్చిపాలు వేసి కలుపుకొని మీద నుండి వేయాలి. ఫుడ్ కలర్ బదులు ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం మళ్ళీ రైస్, మళ్ళీ కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపు, వాటరు, ఆ తర్వాత కొంచెం నెయ్యి, ఇలా మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ అంటు పెట్టుకొని అయితే ఒక మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని 30 మినిట్స్ మీడియంలో పెట్టుకొని అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం బరువు పెట్టుకోవాలన్నమాట. చూడండి మీడియంలో పెట్టుకోవాలి. 30 మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక 15 మినిట్స్ అలాగే ఉంచి మూత తీసి చూస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా కింద అయితే మంచిగా ఫ్రై అయింది చికెను. ఇంత ఎసరు ఎసరు వాటర్ వాటర్ మనం ఉడికించి వేసినాం కదా, అట్లా వాటర్ వాటర్ ఏమి లేదు. సూపర్ టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. నేనైతే నా సొంతంగా చేసిన, నాకు బిర్యానీ గిన్నె వచ్చినాక నాకైతే ఫ్రీ అనిపించింది బిర్యానీ చేయడం. ఇలాంటి బిర్యానీ గిన్నెలు ఉంటేనే చేస్తే మంచిగా మనకు చేస్తా అంటే చేయాలనిపిస్తుంది. ఈ బిర్యానీలోకి కొంచెం చికెన్ గ్రేవీ కర్రీ చేసిన చూడండి, చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే కొంచెం రైతా కూడా చేసిన. ఇట్లా కొంచెం ఉట్టిగా ఉట్టి బిర్యానీ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మా ఇంట్లో ఉట్టి తినరు, అందుకనే చికెన్ గ్రేవీ కర్రీ రైతా చేసినాను. ఈ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.